సీరియస్గా స్పందించాలని చెప్పడం ఏంటి నాకు అర్థం కాలేదు. అందులో బేసిక్గా మనం ఎక్కడికి పోతున్నామని అంటే రేపు పొద్దున తెలుగుదేశం ఏం చెప్తే అదే నువ్వు కరెక్ట్గా చెప్పు, right man in right position means మేమేం చెప్తే అది నువ్వు చేసేవాడివి, right man in right position అని చెప్పినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చెప్పాలా, తప్పు చేసినోడు మా పార్టీ వాడినన్నా లోపలేయి, మొహమాటం లేదు, నేరం నేరంగానే చూడు, నేరాన్ని మనం రాజకీయ కోణంలో చూడొద్దు, అది చేసిన జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, మేము అట్లాంటి తప్పు చెయ్యము అని మాట్లాడాల్సిన చంద్రబాబు గారు ఆ ముక్క చెప్పడం ఏంటి, పవన్ కళ్యాణ్ గారు మా నోటీసుకి తీసుకురండి అని చెప్పడం ఏంటి?
అంతే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నీ డ్యూటీ నువ్వు చేయవయ్యా కలెక్టర్వి, న్యాయం ఎవరిదైతే అదే చెయ్యి, నీ డ్యూటీ నువ్వు చేయవయ్యా పోలీస్వి ఎస్పీవి, ఎవరి తప్పైతే వాళ్ళని శిక్షించు అని చెప్పాలి కదా.
అవును. హ్మ్. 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 హ్మ్.
అది చివరికి ఇట్లా మాట్లాడితే అంటే ఏంటి, మాతో చెప్పకుండా నువ్వు మా వాళ్ళు ఏం చెయ్యొద్దు, అలాగే ఇట్లాగా వక్రీకరించని చెప్పడమే కదా, ట్రైన్ చేయడమే కదా, ఇంకేం న్యాయం జరుగుతుంది?
హ్మ్. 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 అధికారులందరికీ ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాం అన్నారు నిన్న కలెక్టర్ మీటింగ్‌లో. అధికారులకే కాదు మంత్రులకు కూడా ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాం.
అదే ఫ్రీ,
అవసరమైతే మీరు బాగా పని చేస్తే అందులోనే కంటిన్యూ చేస్తాం. ఇంకా ఐదేళ్ల పాటు అలాగే ట్రాన్స్‌ఫర్‌లు కూడా చేయమని చెప్పారు.
అదే ఫ్రీ హ్యాండ్ అంటే అట్లాగే చెప్పమని, అదే అధికారం, ఇట్లా చేయమని చెప్పారు కదా, ఐదారేళ్ళైనా మిమ్మల్ని ఉంచుతాం అంటే అర్థం ఏంటి, మీరు ఇలా చేస్తే పేకాట కోసం తను క్వశ్చన్ చే
అధికారాలు ఇవ్వడం కాదా? హుహు. హ్మ్. హుహు. అవును. ఉంచుతాం. అదే. హ్మ్. హుహు.